ఒకరు నీతో చనుగా ఉన్నారు అంటే దాని అర్థం వాళ్ళు నిన్ను ఎంతో నమ్ముతున్నారని, అభిమానిస్తున్నారని అర్థం. ఒక అమ్మాయి ఒక అబ్బాయితో కాస్త చనుగా ఉంటే అది వాళ్ల మధ్య ఉన్న స్నేహం అయ్యుండొచ్చు. అంతేగాని చనుగా ఉంటే ఏదో ఉందని తప్పుగా అర్థం చేసుకోకూడదు. అర్థం చేసుకుంటే ఏదైనా అందంగానే కనిపిస్తుంది. అనుమానంతో చూస్తే అన్నీ తప్పుగానే కనిపిస్తుంది. నీ మీద ఎంతో నమ్మకం, ప్రేమ ఉంటే ఒక అమ్మాయి నీతో అంత చనువుగా నీతో ఉంటుందో అర్థం చేసుకోండి.